ఆత్మీయ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ఫోటోగ్రాఫర్స్ కెమెరామెన్ సోదరులకు సోదరిమెన్లకు అందరికి కూడా పేరు పేరిన హృదయపర్గ నమస్కారాలు ఈనాటి ప్రెస్ మీట్ కార్యక్రమంలో నాతో పాటు గౌరవ మాజీ శాసనసభ్యులు అన్న సతీష్ అన్న గారు సుదర్శన్ రెడ్డి గారు సోదరులు టీజే రాష్ట్ర అధ్యక్షులు మరి యాదవ్ రెడ్డి గారు సోదరులు రాష్ట్ర మాజీ చైర్మన్ నాగర్ల వెంకన్న గారు సంపత్ రెడ్డి గారు మా రమేష్ గారు పిల్లలు రజనీకాంత్ గారు నయీన్ గారు రవీందర్ గారు అదేవిధంగా మీ ఇతరులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా పాల్గొంటున్నారు వారికి కూడా హృదయపర్గ నమస్కారాలు గత ఎనిమిది తొమ్మిది నెలల క్రితము కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏవైనా వీళ్ళు ప్రారంభోత్సవాలు చేసుకుంటున్నారంటే ఏవైనా ఉద్యోగాలు నిరుద్యోగ యువకులకు నియామక పత్రాలు ఇస్తున్నారంటే అది కేవలం ముమ్మాటికి నూటికి నూరు శాతము గత ప్రభుత్వం గత తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి హయాంలో జరిగినాయని ముమ్మాటిగా మరి నూటికి నూరు శాతం చెప్పక తప్పదు ప్రజలు కూడా అదే భావిస్తున్నారు ఉదాహరణకు చెప్పాలంటే ముప్పై వేల ఉద్యోగాలు నియామక పత్రాలు ఇచ్చింది కేవలం నియామక పత్రాలు ఇచ్చి ఫోటోలోకి ఫోజులు ఇచ్చింది ముఖ్యమంత్రి గారు అదేవిధంగా సీతారామ ప్రాజెక్టు మేము మొత్తం కంప్లీట్ చేసి చేసిన దానికి స్విచ్లు ఆన్ చేసి ఫోటోలకు ఫోజులు ఇచ్చిందంటే తుమ్మల నాగేశ్వరరావు గారు మేమేం తక్కువ కాదు అని చెప్పి అక్కడక్కడ సంబంధించిన శాఖల మంత్రులు నిధులు కేటాయించకుండా గత ప్రభుత్వం కొన్ని కారణాల వల్ల ఎలక్షన్ కోడో ఇతరాత కారణాల వల్ల ఆగినటువంటి పనులను ప్రారంభోత్సవం చేస్తున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి ఈ మంత్రులకే దక్కింది దీనికి తీసుకున్నట్టుగా నేనేం తక్కువనా అని చెప్పి అడ్డిమారు గుడ్డి దెబ్బలో గెలిచినటువంటి అవగాహన లేనటువంటి ఇక్కడి శాసనసభ్యుడు కూడా అవాకులు చేవాకులు పేలుతూ అవగాహన రహితంగా కాలోజీ గురించి కూడా తెలియని సాహిత్య సాహిత్యవేత్తలతో సంబంధం లేని కాలోజీ మిత్రమండలితో సంబంధం లేని ఒక ప్రజాప్రతినిధి ఈరోజు కాళోజీ కళాక్షేత్రం గురించి మాట్లాడటం ఆశస్పదంగా ఉంది కవులు కళాకారులు సాహిత్యవేత్తలు నవ్వుకుంటున్నారు నిన్ను చూసి ఇప్పటికైనా అడ్డి మారు గుడ్డి దెబ్బలు గెలిచినటువంటి నువ్వు ప్రజా పైన పట్టించుకో అవగాహన తెలుసుకో కాలోజీ కళాక్షేత్రం ఎట్లా ప్రారంభమైందో తెలుసా నీకు కాలోజీ మిత్ర వాళ్ళని అడుగు పెద్దలు పూజలు నవీన్ సార్ని అడుగు శాస్త్రి సార్ని అడుగు సోదరులు అశోక్ గారిని అడుగు శ్రీనివాస్ గారిని అడుగు విద్యార్థి గారిని అడుగు ఏం అవగాహన లేకుండా అందరికీ అవగాహన ఉండాలని ఏం లేదు నాకు కూడా అనేక సమస్యలపైన అవగాహన లేకుంటే ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేసే మేధావులతోని సంప్రదించేది సమస్యలు ఉన్న దగ్గరికి పోయేది సమస్యల పరిష్కారం కోసం నిధులు కేటాయించేదానికి నిధులు తీసుకొచ్చేదానికి ఆనాటి మంత్రుల దగ్గరికి పోయినాం ముఖ్యమంత్రుల దగ్గర పోయినాం వాస్తవంగా దీనికి బీజం పోసింది బీజం నాటింది రెండు వేల తొమ్మిది పది సంవత్సరంలో కాలోజీ గారి మన్నాంతరం అప్పుడు సమైక్య రాష్ట్రంలో టీడీపీ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉండే కనీసము ఈ రెండు ప్రభుత్వాలకు ఈ రెండు ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులకు ముఖ్యమంత్రులకు పద్మవిభూషణ్ ఇచ్చి గ్రహీతకు కనీసం మర్యాదలు చేయాలనే నిమిత్త జ్ఞానం కూడా లేదు వీళ్ళకు ఆ రోజులలో ప్రజల ఆకాంక్ష మేరకు ఒక ప్రజాప్రతినిధిగా నేను గెలిస్తే ఆ రోజు పెద్దలైనటువంటి నవీన్ సార్ గారైతేనేమి విద్యార్థి గారైతేనేమి గౌరవనీల్ రామశాస్త్రి గారైతేనేమి శ్రీనివాస్ గారు అయితేనేమి అశోక్ గారు అయితేనేమి వీళ్ళందరూ కూడా వచ్చి ఆ రోజు కాలోజీ జయంతి సందర్భంగా వరంగల్ పబ్లిక్ స్కూల్ డైరెక్టర్ అయినటువంటి కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారి స్కూల్ క్యాంపస్లో ఆడిటోరియంలో వారి జయంతి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భంలో ఇంత గొప్ప కవికి ఈ నేలలో జన్మించినటువంటి వరంగల్ బిడ్డకు వారు రచించినటువంటి కవిత్వాలకు సాహిత్య సాహిత్యాలకు ఒక కళారూపం ఉండాలి ఒక భవనం నిర్మాణ నిర్మాణం చేసుకోవాలి ప్రభుత్వం తరఫున ఒక మూడు వందల స్థల గజాల స్థలం కనుక ఇచ్చినట్టయితే మేమందరం కూడా కవులు కళాకారులు ప్రియులు అందరం కూడా పైసలు పోగేసుకొని రాబోయే తరాలకు వారి గొప్ప సాహిత్యాన్ని తెలియసే విధంగా ఒక అధ్యయన కేంద్రంగా నిర్మాణం చేసుకుంటామని చెప్పి ఆ రోజు క్యాప్టెన్ లక్ష్మికాంతావు గారి సమక్షంలో వారు వినియోగించుకోవడం జరిగింది నేను ఒక బాధ్యత ఉన్న ప్రజాప్రతినిధిగా వెంటనే స్థానిక కమిషనర్ మున్సిపల్ కమిషనర్ గారు అప్పుడు వారి కార్యాలయం అంబేద్కర్ సెంటర్లో ఉండే వారి క్యాంప్ ఆఫీస్కి పోయినాం అక్కడికి పోతే వారు అన్నారు నా పరిధిలో లేదు అంటే సార్ అది మున్సిపల్ జాగానే సార్ డిఏజీ ఆపోజిట్ గల్లీలో ఉన్న ఆపోజిట్ స్థలం ఆపోజిట్లో ఉంది దాన్ని కేటాయించండి అంటే అది నాకు సంబంధం లేదు కలెక్టర్ గారిని అడగాలన్నారు మేము అందరం కలెక్టర్ దగ్గర పోయినాం కలెక్టర్ గారు అన్నారు ఇది రాష్ట్ర ప్రభుత్వం సిఎస్ నిర్ణయం తీసుకోవాలి అని చెప్పిండ్రు సిఎస్ దగ్గర పోతే ఇది క్యాబినెట్ నిర్ణయం తీసుకోవాలి అన్నారు అప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి కీర్తి శేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి పోవటం జరిగింది చూద్దాం చేద్దామని నానబెట్టిండ్రు అప్పుడు ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా ఈ స్థలం గురించి ప్రస్తావించలేదు దాని గురించి పాకులాడలేదు ఆ తదుపరి కిరణ్ కుమార్ రెడ్డి గారు రోషే గారు ఉండే రోషే గారి దగ్గర కూడా పోవడం జరిగింది నేనే కాదు కౌలు కళాకారులను కూడా చాలా సందర్భాల్లో పోతే అది జిల్లా అధికారులకు చెప్తామన్నారు ఇక్కడికి సమాచారం రాలేని వీళ్ళు అంటారు వీళ్ళ మధ్యలో వాళ్ళ మధ్యలో మూడేళ్ళ పాటు మూడు వందల చెప్పులు అరగంగా తిరిగినాం నా ముఖాలు అయితే మంచుకున్నాయి పాపం పెద్దలు నవీన్ సార్ లాంటి వాళ్ళు రామ్ శాస్త్రి లాంటి వాళ్ళు వాళ్ళ ముఖాలు కూడా అరిగినాయి వాళ్ళు తంగైపోయిన్నారు ఆ పరిస్థితులలో కేసీఆర్ గారి దృష్టికి కూడా తీసుకుపోయిన ఉద్యమ నేతగా తీసుకుపోయి సార్ ఈ పరిస్థితి అంటే వారు ఒకడే మాట చెప్పిన్నారు రాబోయే కొద్ది నెలలలో రెండు సంవత్సరాలలో ఇది రెండు వేల పన్నెండు రెండు వేల పన్నెండులో జరిగినటువంటి సంభాషణ కేసీఆర్ గారి దగ్గర పోతే ఒకటే అన్నారు సంవత్సరం రెండు సంవత్సరాలు తిరగకన్నా ముందు తెలంగాణ రాష్ట్ర ఏర్పడుతుంది అప్పుడు ముష్టి మూడు వందలు కాదు బ్రహ్మాండంగా రాబోయే తరాలకు మన తెలంగాణ బిడ్డకు సరైన గౌరవం ఇచ్చే విధంగా రవీంద్ర భారతిని తలదన్నే విధంగా దేశంలో ఎక్కడ లేని విధంగా గొప్పగా నిర్మాణం చేసుకుందాం మీరు ఆధైర్యపడొద్దని చెప్పడం జరిగింది ఆ తదుపరి తెలంగాణ ఏర్పడ్డ తొలి రోజులలోనే వంద రోజు తన పరిపాలన ముగించుకొని ఇక్కడికి నేరుగా వచ్చి కాలేజీ కుటుంబ సభ్యులను కలిసి వారి ఆర్థిక పరిస్థితి చూసి వారికి అన్ని రకాలుగా చేయూతనిచ్చి ధైర్యం ఇచ్చి కాలేజీ పేరిట కాలేజీ హెల్త్ యూనివర్సిటీని కూడా మరి ప్రారంభించుకొని శంకుస్థాపన చేసుకొని ఆ తదుపరి కాలేజీ మరి మిత్రమండలితోని సంప్రదించి వాళ్ళకు అనువైనటువంటి స్థలం కేటాయించాలంటే బహుశా ఒక స్థలం చూపెడితే అది కాదు అని వాళ్ళు ఇక్కడ కోరిన కోరిన వెంటనే మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది దానికన్నా ముందు చూసినట్టయితే నేను చెప్పినటువంటి పేర్లలో అందరితోని కూడా ఇక్కడ చూడండి నవీన్ సార్ శాస్త్రి సార్ నంది సిద్ధారెడ్డి గారు అశోక్ గారు అప్పుడు అడ్వైజర్ పాపారావు గారు వీళ్ళందరితో సమీక్ష సమావేశం నిర్వహించి కాలేజీ గారి పేరిట యూనివర్సిటీలు కానీ అవార్డులు కానీ యశుపాతి శ్రీనివాస్ గారు మరి సంప్రదించి వీళ్ళందరి సమక్షంలో ఇవన్నీ కూడా చేసినటువంటి ఘనత టీఆర్ఎస్ పార్టీది ఆనాటి ముఖ్యమంత్రిది బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులది నాది కూడా అని చెప్పక తప్పదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను దేనిపైన అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అవాకులు చేవాకులు పేలటం సరికాదని చెప్పి ఈ సందర్భంగా నా మిత్రుడైనటువంటి రాయేందర్ రెడ్డి గారిని కోరుతున్నా నీలాగా చిరా పలగొట్టి మొత్తం పనైపోయినాక అద్దాలు అతికిచ్చి పుట్టి పెట్టి కర్ల లేస్తుంటే అక్కడ పోయి ఫోజులు కొట్టుడు కాదు ఎస్ ఆలస్యమైంది ఎందుకు ఆలస్యమైందో కూడా అది కూడా చెప్తాను మా తప్పిదం కాదు ఒక ఏజెన్సీకి ఇస్తే అక్కడ తప్పిదం జరిగింది ఆ ఏజెన్సీ సరిగ్గా ఆనాడు చెప్పినటువంటి స్పెసిఫికేషన్స్ సరిగా చేయలేదనో లేకుంటే ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి ఆర్కిటెక్ట్ డిజైన్లకు సరిగా చేయాలనే లేక కవులు కళాకారులకు వాళ్ళు ప్రదర్శిస్తున్నటువంటి మరి ఆ స్పేస్ సరిగా కాలేదనో లేకంటే కాలేజీ ఫౌండేషన్ వాళ్ళు వారికి ఆ రూమ్స్ అలాంటి సరిగా కాలేదనో పైపెచ్చు ప్రపంచాన్నే కుదిపేసినటువంటి కరోనా కారణంగా పనులు ఆగినటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలకు అదేవిధంగా నా మిత్రుడు రాజేందర్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా ఈ ఎనిమిది నెలల కాలంలో పాప నా మిత్రుడు నిధులు ఏం తెచ్చిండో అది మీకు తెలుసు పబ్లిక్ తెలుసు కానీ నేను వేసినటువంటి పనులను శిలా శిలాపాలకాలను పలగొట్టి వేరే పాలకాలు పెట్టుకొని ఫోటోలు దిగుతు మాత్రము జరిగింది అవి విత్ ప్రూఫ్స్ ఇప్పుడు సమయం సందర్భం కాదు ఆ అంశం తర్వాత మాట్లాడతాం కానీ ఈరోజు కాలేజీ గురించి ఆలోచించిన వ్యక్తిగా వారి గొప్ప చరిత్రను వారి భావజాలాన్ని ఒక ప్రచారం చేసినటువంటి ఒక వ్యక్తిగా కవులతోని కళాకారులతోని సాహిత్యవేత్తలతోని ఉన్నటువంటి మరి అనుబంధంతో వారు చెప్పినటువంటి విధంగా మరి గొప్పగా నిర్మాణం చేస్తే కొన్ని కారణాల వల్ల ఆగితే మరి ఈరోజు నువ్వు క్రీడ తీసుకో కాదంటలేను కానీ చెయ్యని వాటికి చేసినట్టుగా చేసిన దాన్ని మలిపేసుకుంటా ఈరోజు నీచమైనటువంటి రాజకీయ క్రీడకు తెరలేపోద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఎస్ నాకన్నా ముందు కూడా నేను పోటీ చేస్తే నా మీద కర్మన గెలిచిండు రంగారావు గారు గెలిచిండు సత్తెన గెలిచిండు వాళ్ళు చేసిన అభివృద్ధి శిలాపలకాలు కూడా నేను చేస్తున్న క్రమంలో వాటిని గౌరవించిన ఇంతెందుకు అంబేద్కర్ సెంటర్లో మాజీ మేయర్ రాజేశ్వరరావు గారు మా స్వర్ణక గారు స్వర్ణ గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే రోడ్ వైడెని వైడెనింగ్లో కానీ రోడ్ మరి ఎత్తు చేసే క్రమంలో కానీ అక్కడ మట్టికి కూడా పోతే శిలాపాలకాలను ఎత్తి దాన్ని ప్రొటెక్ట్ చేసినటువంటి ఘనత మరి మాది అని కూడా ఈ సందర్భంగా తెలియస్తాం నువ్వేం చేసినావు శిలాపాలకాలను పలగొడుతున్నావు మాకు సహనం ఉంది ఓపిక ఉంది మా సహనాన్ని పరీక్షించొద్దని చెప్పి నా మిత్రుడు రాజేందర్ రెడ్డి గారిని కోరుతున్న వారి అనుచరులను కూడా కోరుతున్నా ఈరోజు కాలేజీ కళాక్షేత్రానికి చేసినటువంటి స్థల సేకరణ కానీ పడ్డటువంటి కష్టాలు కానీ ఆ పని ఆల్సమైతే రివ్యూ కేటీఆర్ గారితో రివ్యూ మీటింగ్లు పెట్టి కానీ కాలోజీ ఫౌండేషన్ వాళ్ళు కోరిన విధంగా కానీ లేకుంటే కళాకారులకు కావాల్సినటువంటి స్టేజ్ నిర్మాణంలో కానీ ఇవన్నీ కూడా వారికి స్పెసిఫికేషన్ ప్రకారం చేసినటువంటి రూపుదిద్దుకునేటువంటి చేసినటువంటి కార్యక్రమం వినయభాస్కర్ చెప్పి చేసిన తప్ప ఈ ప్రభుత్వం చేసిన తప్ప మరి మా ప్రభుత్వం చేసిన తప్ప మీరు కాదని కూడా ఈ సందర్భంగా తెలియస్తున్నారు ఊరుగా అంటేనే కౌలకు కళాకారులకు సాహిత్యవేత్తలకు నిలయం చాలా సందర్భాలలో ఇక్కడ ఉన్నటువంటి సోదరులు వేణుమాధవ్ గారు కూడా చాలామంది మాకు ఒక వేదిక కావాలన్నారు నేను ఎమ్మెల్యే ముందు నేరెళ్ళ వేణుమాధవ్ ఆడిటోరియం ఎట్లుండే ఫ్యాన్ ఉంటే కరెంట్ లేదు కరెంట్ ఉంటే ఫ్యాన్ ఉండకపోవు ఒకవేళ ఫ్యాన్ ఉన్నా కూడా రెక్కలు ఉండకపోవు తప్పన రెక్కలు ఉండటం ఫ్యాన్కు ఫ్యాన్ వేస్తే తిరగకపోవు తిరిగినా కూడా ఊశిపడతాయని మరి అక్కడ ఉన్నటువంటి ప్రేక్షకులు భయపడేది అటువంటి పరిస్థితిని చూసి ఏ తిరిగ చేసినా చూడు పా పాపం మా సోదరునికి మా మిత్రునికి మరి నియోగవర్గం సరిహద్దులు కూడా తెలియనట్టున్నది దయచేసి ఒకరోజు ఈ సమయం సందర్భం కాదు కానీ ఖచ్చితంగా గల్లీ గల్లీ తిరుగుదాం వాడవాడ తిరుగుదాం నేను చేసిన అభివృద్ధి ఏందో చూద్దాం నేను పబ్లిక్ ఎట్లా అందుబాటులో ఉండనో పబ్ పబ్లిక్ే తెలుస్తుంది సరే నువ్వు గెలవచ్చు అయినా కూడా నువ్వు గెలిచిన రోజు కూడా నేను స్వాగతించిన అభినందించిన గొప్పగా చెప్పిన ప్రజాస్వామ్యంలో గెలుపుకోవటం సహజమన్నా ఓడినా కూడా ప్రజల పక్షాన ఉంటా అని చెప్పిన ఎదిగినాకొద్ది ఒదిగి ఉండాలని చెప్పి మా కేసీఆర్ గారు చెప్పినారు అదే పాటలు మేము నడుస్తున్నాం గెలిచినామని పొంగిపోయే లేదు ఓడినామని కుంగిపోయే లేదు ఖచ్చితంగా ప్రజాక్షేత్రం ఉంటాం ప్రజా వ్యతిరేక చర్యలకు ఎవరు పాల్పడ్డా కూడా ఖచ్చితంగా నిలదీస్తాం గిరావు చేస్తాం మీరు అమలు కాని ఇచ్చినటువంటి అన్ని హామీలు కూడా ఖచ్చితంగా అంశాలపైన ప్రజలతో చర్చ పెడతాం రౌండ్ టేబుల్ పెడతాం సభలు పెడతాం సమావ సమావేశాలు పెడతాం ఖచ్చితంగా మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో నిలదీస్తామన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దయచేసి మిత్రమా నీకు అవగాహన లేకుంటే ఏ ప్రాజెక్ట్ కింద ఎంత తెచ్చినామో అధికారులను తెలుసుకో ఏ ఇయర్లో తెచ్చినామో తెలుసుకో ఆనాటి ముఖ్యమంత్రి ఎంత తెచ్చిందో తెలుసుకో ఏ ఫండ్ నుంచి ఎంత వచ్చిందో తెలుసుకొని నువ్వు మాట్లాడాలి నేను కూడా శాసనసభలో ఉన్నప్పుడు గతంలో ఉన్నటువంటి మేయర్లు కొన్ని పనులు ఆపితే మరి వారు క్రియపోయేటట్టు వాళ్ళతో సరిదండగా తీసుకుపోయి ఇనాగ్రేషన్ చేయించిన కాబట్టి అవగాహన లేకుంటే మాట్లాడితే ప్రజలు నమ్మే పరిస్థితి లేరు మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ తర్వాత కవులు కళాకారులు సాహిత్యవేత్తలు చూసి దీనికి వివరణ ఇవ్వాలంటేనే మీ ద్వారా ప్రజలకు కవులకు కవ కళాకారులకు వివరణ ఇస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా ఓపికను మా స్థానాన్ని పరీక్షించొద్దని చెప్పి ప్రతి ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాను డిమాండ్ చేస్తున్నాను అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా మిత్రులు సహచర మాజీ శాసనసభ్యులు సతీష్ అన్న మాట్లాడుతూ కోరుతున్నారు